ఇక ఎండ బాగా కొట్టింది, మరి ఎండ కోసం అన్నదా ఏం అర్థం కాలేదు.
ఎండ కోసం దయం అయిపోతుంది.
ఇక పొద్దుకలడు పోయి అన్న
పత్తి గింజలు పెట్టడం అయితే అయిపోయింది.
అడగాలేదా
ఇక మా తాత అయితే థమ్స్అప్ తెచ్చిండు అన్నమాట. మేమైతే ఇప్పుడు థమ్స్అప్ తాగుతున్నాం.
ఒకటి కాదు మూడు డబ్బాలు.
మూడు డబ్బాలు తెచ్చిండు.
అమ్మ ఊరంతా ఎరకైతాం, ఎక్కడెక్కడ మూట
మరి మన ముఠాకు ఒక స్పెషల్ ఉంటుంది.
అంతే.
కారపోయింది పోయి బుద్ధి కాబట్టి
అరబోయలే గిరబోయలే ఏ వాళ్ళకి అరబోసిరమ్మా? ఏముంది అరబోయా?
దేవునికి ఆరబోరు, ఇంకేముంది?
పాపం తలుగుద్ది.
పానం ఎక్కడ పోయింది కానీ ఆరబోసుడు.
ఉన్నప్పుడు ఎవరు పెట్టారు కానీ చనిపోయినాక ఆరబోసిరా అటు ఆరబోసిరా అని మాట్లాడతారు.
వస్తా ఆరాళ్ళ కాడికి వస్తుంది. పట్రా సంత పట్రా అరిసి వద్దా లేదా?
రావణమ్మ నాయనమ్మ, ఇందాకేమన్నావు?
ఈ థమ్స్అప్
బజ్జీలు ఎక్కడ పోయినవి, నీ డబ్బా ఎక్కడ పోయినాయి?
బజ్జీలు కొనిస్తా, మేము థమ్స్అప్ తెచ్చినాం.
ఎప్పుడు తెచ్చినా మరి బజ్జీలై?
బజ్జీలు ఇప్పుడు చేస్తారా బుజ్జి?
ఇప్పుడు టైం ఎంత అవుతుంది బజ్జీ?
మూడయింది.
మరి మూడు గంటలకు వాళ్ళు పెడుతూనే ఉంటారు.
మరి వాళ్ళు ఆడి తోలుకోవాలి ఇప్పుడు.
ఈ తెచ్చిన ఆయన అవి తీసుకురాడా?
మర్చిపోయా.
చూసిరా ఫ్రెండ్స్, మాట అయితే తప్పింది.
ఏం తప్పదు కొనిస్తుందిలే. మా నాయనమ్మ మాట ఏం తప్పదే, మాకు కొనిస్తుంది మధ్య మధ్యలో.
తప్
మాట తప్ప కొనిస్తాం.
లేదు లేదు, పత్తి గింజలు పెట్టి ఎదురు పెట్టి కోనిస్తా అన్నది.
అమ్మ మీరందరూ మీరందరూ పెట్టారు, నాకెందుకు?
ఇప్పుడేమో మాట తప్పింది.
మీరు అందరు పెట్టిరా నేను కొని అంటుంది.
పెట్టిన కన్నా కోనియవా?
పెట్టాడా కొనిస్తా బుజ్జి.
ఒక్కళ్ళు పెట్టినా కానీ అందరు కోరితిస్తుంది అది. ఇక మేమైతే థమ్స్అప్ తాగుతున్నాం ఫ్రెండ్స్. నాకైతే బొక్కలు అరిగినాయి, థమ్స్అప్ తాగొద్దు అయినా కానీ థమ్స్అప్ అంటేనే చాలా ఇష్టం.
బాబాయ్కి ఇచ్చిందా గ్లాసా? బాబాయ్కి పో.
ఆ పిల్లగాళ్ళకు కూడా చెప్పిందా?
బాబాయ్కి వాళ్ళారే వాళ్ళని పిలువు.
రమ్మ రమ్మను వాళ్ళని కూడా.
పటయ్య
ఆ పిల్లగాళ్ళని పిలుపు
హరీషు
పటు గణేష్
దాదా.
పటు.
అందరికి
బాటిల్ ఇయ్యరాదు అది.
వాళ్ళకి ఇయ్యి ఇక బాటిలా ఇంత ఉందిగా ఇంకో.
పడరా హర్షు.
రెండు గ్లాసులు ఉన్నాయి ఎందుకు? రెండే ఉన్నాయి నీకు నాకు. వాళ్ళకి బాటిల్ ఇయ్యలేదు. మరి అదే నేననేది బాటిల్ ఇయ్యాలి.
ముసలామా థమ్స్అప్ వద్దే వద్దే అంటే ఇప్పుడు అట్లా బేవరిస్తున్నావు.
అయిపోయింది.
థమ్స్అప్ తెస్తుంటే ఏం థమ్స్అప్ అమ్మ మీరు తాగేది అన్నది. మాకంటే ఫస్ట్ తాగి అప్పుడే గ్యాస్ ఎలా తీస్తూనే ఉంది.
ఇక తాకుంటారా ఇంద్రమ్మ మన పోసుడు అయిపోదాం తాగి.
ఇంకా ఇంకేంది ఇంకేంది? ఎక్కడ తాగుతారు? మూడు తెచ్చి ఇంకోటి పోస్తారా?
ఇంకోటి ఉందా?
పోయిందిగా పాడుపడి.
ఓ అప్పుడే పాడేసినావా?
తాగుద్ది, ఆడ అసలే ఉంటుంది.
మనిషి మిడతా అన్నట్టు ఆడుతుంది.
లబలబ తాగితే అయిపోయా. ఎంతసేపు తాకుండా మూడైందమ్మా, ఆడ ముప్పై గుంటలకు ఎక్కువనే ఉంది. ఇదాలే
పిల్లలు కూడా రమ్మని రాదంతా, పిల్లలు కూడా రమ్మని.
రమ్మనే అంటున్నా. మరి వద్దని వాళ్ళని ఎందుకంటావు? ముప్పై గుంటలు ఉంటుంది, ముప్పై గుంటలకి ఎంతో చూసుకోరు. అంతేనా బుజ్జి?
Okay friends, Thums Up Thums Up తాగడం అయిపోయింది. ఇప్పుడు వేరే కాడ నాటు ఉంది, నాటైతే వేయాలి. బాయ్.